స్మార్ట్ ఫోన్లు, ముఖ్యంగా ఐఫోన్లు అంటే జనాలకు ఎంత పిచ్చో తెలిసిందే. ఈ మధ్య ఐఫోన్ సిరీస్లు అంటే భారతీయులు తెగ మోజు పెంచుకుంటున్నారు. ప్రతి సంవత్సరం క్రిస్మస్ సందర్భంగా యాపిల్ కంపెనీ ఐఫోన్ సిరీస్లను లాంచ్ చేస్తుంది. ఈ సంవత్సరం కూడా ఐఫోన్ 17 సిరీస్లను లాంచ్ చేసింది. ఈ మేరకు భారతదేశంలోని వివిధ యాపిల్ స్టోర్ల ముందు భారతీయులు బారులు తీరారు. ఈ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సెప్టెంబర్ 19 అర్ధరాత్రి నుంచి యాపిల్ స్టోర్ల వద్ద జనాలు క్యూలో నిల్చున్నారు అంటే ఐఫోన్లపై జనాలకున్న క్రేజ్ ఏంటో అర్థమవుతుంది. సెప్టెంబర్ 9న అమెరికాలోని కాలిఫోర్నియాలో Apple CEO Tim Cook iPhone 17 సిరీస్లను launch చేశారు. సెప్టెంబర్ 12 నుంచి ప్రీ బుకింగ్స్ అందుబాటులో ఉండగా సెప్టెంబర్ 19 నుంచి డైరెక్ట్ మార్కెట్లోకి వచ్చేసాయి. ముంబై, ఢిల్లీ, హైదరాబాద్, కోల్కతా లాంటి మెట్రోపాలిటన్ నగరాల్లో ఐఫోన్ స్టోర్ల ముందు కస్టమర్లు బార్లు తీరారు. ఐఫోన్లు అంటేనే లగ్జరీకి కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి సంపన్నులు అలాగే మధ్యతరగతి యువతి యువకులు పూణే, ముంబై, బెంగళూరు నగరాల్లో ఐఫోన్ స్టోర్ల ముందు క్యూలు కట్టారు. ఈ క్రమంలో అక్కడ తోపులాటలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఢిల్లీలోని స్టోర్ల ముందు కూడా పెద్ద సంఖ్యలో జనం గుమిగూడుతున్నారు. iPhone 17, iPhone 17 Air, iPhone 17 Pro, iPhone 17 Pro Max మోడళ్లను ఇటీవల యాపిల్ తీసుకొచ్చింది. ఐఫోన్ 17 ధర 82,900 ఉండగా ఎయిర్ మోడల్ 1,19,900 ఉంది. అలాగే ఐఫోన్ 17 pro ధర 1,34,900 ఉండగా అలాగే ఐఫోన్ ప్రో మ్యాక్స్ ధర 1,49,900గా కంపెనీ నిర్ణయించింది.